సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. త్యాగము లేక మోక్షము లేదు. 12/12/2003వ సంవత్సరము శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. నాయన, శ్రద్ధగా విను, ఆచరించు, సేవించు, తరించు. బంధములను మనసా త్రుంచివేయుము. అంటే కాషాయ వస్త్రములను ధరించి భార్యా బిడ్డలను వదిలివేసి ఇల్లు వదిలిపొమ్మని కానే కాదు. ఈ ఐహిక బంధములను మనస్ఫూర్తిగా త్రుంచివేసుకుని నిశ్చలముగా యుండి ఆ బంధమును భగవంతునిపై పెట్టుకొనుము. అహంకారమును అంతము చేసి మమకారమును మరల్చునతనికి. నారాయణుడు నటనమునాపి దారిని చూపి దరికి చేర్చును అని దివ్యవాణి. యేసుక్రీస్తు భగవానుని వద్దకు ఒకనాడు వారి తల్లి బంధువులు వచ్చినారు. అప్పుడు అక్కడ ఉన్న ఒక శిష్యుడు భగవానునికి విన్నవించగా స్వామి ఇలా వచించినారట. తల్లి ఎవరు, బంధువులు ఎవరు? శిష్యుల వంక చూపుచూ, మీరే నా తల్లిదండ్రులు, బంధువులు, సోదరులు. భగవంతుని వద్దకు చేర్చువాడే నా సోదరుడు అన్నారట. త్యాగరాజు ఏమన్నారు? సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మా తండ్రి, హనుమదాదులు మా సోదరులు మనసా అన్నారు. కనుక నాయనలారా, ఏమీ వద్దు, చక్కగా స్వామి సేవలో పాల్గొనండి. మాటలు కాదు, క్రియలో చూపాలి. ఆవేశపూరితమైన కన్నీరు వద్దు. కర్మ సన్యాసము, కర్మఫల త్యాగము చేయండి. ఉత్తుత్తి మాటలు వద్దు. రామకోటి వ్రాయుట కాదు అన్నారు స్వామి.
నేను అనే అహంకారము, నాకు అనే మమకారము, ఈ రెండు ఉండరాదు. చిన్ననాటి నుండి నీ పిల్లలను పెంచి పెద్దవాళ్లను చేశావు, చదువు చెప్పించావు, వివాహాలు చేశావు, ఒక ఇంటి వాళ్లను చేశావు, పొట్ట కట్టుకుని వాళ్ళని పెంచి పెద్దవాళ్లను చేశావు. నీకున్నదంతా వాళ్ళకే పెట్టావు, ఇంకా పెడుతున్నావు. కానీ కొద్దిపాటి బుద్ధిమంతులు తప్ప ఎక్కువ భాగము ఇలాగే కనిపిస్తున్నారు. వారి ఇల్లు, వాళ్ళ కుటుంబము, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ సంపద, వాళ్ళ సంతోషము అంతే. ముసలి వాళ్ళైన తల్లిదండ్రులు వాళ్లకు భారముగా తోస్తున్నారు. అయినప్పటికీ నీకు మిగిలిన ఆస్తి యావత్తూ పిల్లలకే వ్రాసి ఇస్తున్నావు కదా. నీ జన్మకు కారణమై నీకు ఆయురారోగ్య ఐశ్వర్య సంతాన సంపత్తులు ప్రసాదించి నీకు కష్టము వచ్చినప్పుడల్లా ఆదుకుంటూ నీ కోరికలన్నీ తీరుస్తున్న ఆ పరమేశ్వరుడికి నీవేమి ఇస్తున్నావు? ఏమీ లేదు. జపము, పారాయణ, భజన, ధ్యానము చేశానంటూ ఉద్ధరణెడి నీళ్లు అంతే కదా. ఆలోచించు, వెనక్కి తిరిగి చూసుకో. కనుక తెలుసుకో, నిన్ను నీవే ఉద్ధరించుకోవాలి. నరావతారములో దిగివచ్చిన పరమాత్మను గుర్తించి సేవించు, కర్మఫల త్యాగము చేయి, తరించు. మనం ఆచరణపూర్వకముగా స్వామి కోసం ఏమి చేశామో అదే కాలభైరవుడు వ్రాస్తాడు. కనుక త్యాగము లేక మోక్షము లేదు, బంధచ్ఛేదము లేక దైవము రాడు. ధనమును రక్త సంబంధమును త్యాగము చేయనిదే భగవంతుడు అందడు. శ్రీ సత్యసాయిని చూడండి, తల్లి రాగానే ఏమన్నారు? అదిగో మాయ వచ్చింది అన్నారు కదా 12వ ఏట. 8వ ఏట ఆదిశంకరులు తల్లి బంధాన్ని తెంచుకుని భగవంతుని సేవలోనికి వెళ్ళాడు గదా. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో వచించినట్లు కర్మయోగం అనగా కర్మ సన్యాసము, కర్మఫల త్యాగము, నిష్కామ కర్మయోగమే మోక్షమునకు మార్గము. దీనికి వేదము గీత ప్రమాణములు. కనుక మోహము తెగక మోక్షము రాదు, నా వ్యామోహము రాక కైవల్యము రాదు. లోహము తెగిన మీ మోహము తెగదు, మోహము తెగక మోక్షము రాదు. ఓ మానవులారా, నా వ్యామోహము రాక కైవల్యము రాదు. పతియని సతియని సుతుడని సుతయని ధనమని గృహమని నాతను విధియనిడి మోహము తెగక మోక్షము రాదు. మాటల పాటల మనసున తలపుల త్యాగము చేసిన నాదయ రాదు. ఆచరణంబున సర్వార్పణమను త్యాగము చేసిన ఆనందింతును అని వచించారు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.